రితేష్ విలాస్‌రావ్ దేశ్‌ముఖ్, జననం 1978 డిసెంబరు 17. భారతదేశానికి చెందిన సినిమా నటుడు, టెలివిజన్ వ్యాఖ్యాత, నిర్మాత, దర్శకుడు. ఆయన మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి విలాస్‌రావ్ దేశ్‌ముఖ్ కుమారుడు. రితేష్ 2018 Times of India top 20 most desirable men of మహారాష్ట్రలో మూడవ స్థానంలో నిలిచాడు. సంవత్సరం సినిమా పేరు పాత్ర గమనికలు. 2003 తుజే మేరీ కసం రిషికేష్ భోన్స్లే అరంగేట్రం. Out of control Jaswinder Ramchandani. 2004 Masti Amar Saxena. Bardasht Anuj Srivastav. Naach Diwakar Singh. 2005 home delivery Suresh Trivedi ప్రత్యేక ప్రదర్శన. క్యా కూల్ హై హమ్ కరణ్ పాండే. మిస్టర్ యామిస్ శేఖర్. Bluff master Aditya Dittu Srivastav Arjun Bajaj. 2006 fight club Somil Sharma. Malamal weekly Kanhaiya Kumar Chadha. Darna Zaroori Hai Altaf Roju. Apna Sapna Money Money Kishan Sanya. 2007 Namaste London Bobby Bedi ప్రత్యేక ప్రదర్శన. ఓన్ శాంతి ఓన్ అతనే. దీవాంగి దీవాంగి పాటలో ప్రత్యేక ప్రదర్శన. Kash Lucky Bagchi. Hey baby Tanmay Joglekar. Dhamaal Deshbandhu Roy. 2008 D Tali Paglu. Chamku Arjun Kapoor. 2009 Do not disturb Govardhan Pappu plumber. Aladdin Aladdin Chatterjee. Kal Kisne Dekha Kalicharan ప్రత్యేక ప్రదర్శన. ఆవో విష్ కరీన్ బోని. 2010 రన్ పురబ్ శాస్త్రి. జానే కహాన్ సే ఆయి high Rajesh Parekh. House full Bob Rao. Jhootha Hi Sahi caller నెం .2 Aman voice over. 2011 Faltu Bajirao. Love breakups Zindagi Kunal Ahuja ప్రత్యేక ప్రదర్శన. డబుల్ ధమాల్ దేశబంధు రాయ్. 2012 తేరే నాల్ లవ్ హో గయా వీరేన్ చౌదరి. హౌస్ఫుల్ 2 జ్వాలా జాలి. క్యా సూపర్ కూల్ హై హమ్ సిద్ధార్థ్ రాయ్. 2013 గ్రాండ్ మస్తీ అమర్ సక్సేనా. హిమ్మత్వాలా రవి సింగ్ రాణా అతిథి పాత్ర. 2014 హుంషకల్స్ పింకు సుఖ్విందర్ కుమార్ రామ్ కుమార్ త్రిపాత్రాభినయం. ఎంటర్టైన్మెంట్ సరళ మొండల్ అతిథి పాత్ర. ఏక్ విలన్ రాకేష్ మహాద్కర్ ప్రతికూల పాత్ర. 2015 బంగిస్థాన్ హఫీజ్ బిన్ అలీ ఈశ్వరచంద్ శర్మ. 2016 Housefull 3 Tukaram Teddy. Great grand Masti Amar Saxena. Kya cool Hai Hum 3 Satyanash ప్రత్యేక పాత్ర. మస్తీజాదే బీట్ ఉద్వేగం బాబా బాంజో తారాత్ చౌదరి. 2017 బ్యాంక్ చోర్ చంపక్ వాద్బి. 2018 welcome to New York అతనే. 2019 టోటల్ ధమాల్ దేశబంధురాయ్ లల్లన్. హౌస్ఫుల్ 4 బంగు మహారాజ్ రాయ్ సిన్హా ద్విపాత్రాభినయం. మార్జావాన్ విష్ణు శెట్టి ప్రతికూల పాత్ర. డ్రీమ్ గర్ల్ అతనే. ధగల లగలి పాటలో ప్రత్యేక ప్రదర్శన. 2020 బాగీ 3 ఇన్స్పెక్టర్ విక్రమ్ చతుర్వేది. 2022 ఏక్ విలన్ రిటర్న్స్ రాకేష్ మహాద్కర్ అతిథి పాత్ర. వేద్ సత్య జాదవ్. మరాఠీ సినిమాలు. సంవత్సరం పేరు పాత్ర గమనికలు. 2013 బాలక్ పాలక్ నిర్మాత. 2014 లై భారీ మౌలి ప్రిన్స్ తొలి మరాఠీ ద్విపాత్రాభినయం. 2017 ఫస్టర్ ఫిన్ నిర్మాత. 2018 మౌలి ఇన్స్పెక్టర్ మౌలి సర్జేరావ్ దేశ్ముఖ్.
2022 దర్శకుడు కూడా. హోస్ట్.
సంవత్సరం షో ఇతర గమనికలు.
2008 ఐఐఎఫ్ఏ అవార్డులు బ్యాంకాక్ సహ హోస్ట్ బోమన్ ఇరానీ. 2009 ఐఐఎఫ్ఏ అవార్డులు మకావు సహ హోస్ట్ బోమన్ ఇరానీ. 2010 ఐఐఎఫ్ఏ అవార్డులు కొలంబో సహ హోస్ట్ బోమన్ ఇరానీ. 2011 ఐఐఎఫ్ఏ అవార్డులు టొరంటో సహ host Boman Irani. Airtel super star అవార్డులు సహ హోస్ట్ సోనాక్షి సిన్హా. 2013 జీ సినీ అవార్డులు సహ హోస్ట్ అభిషేక్ బచ్చన్.
భారతదేశపు డ్యాన్సింగ్ సూపర్ స్టార్ న్యాయమూర్తి.
సిసిఎల్ గ్లామ్ నైట్ సహ హోస్ట్ ఆయుష్మాన్ ఖురానా. 2014 జీ సినీ అవార్డులు సహ హోస్ట్ అభిషేక్ బచ్చన్. 2015 సాన్సూయి కలర్స్ స్టార్ డస్ట్ అవార్డులు సహ హోస్ట్ ఫరా ఖాన్, కరణ్ జోహార్. 2016 యారోన్ కి బారాత్ సహ హోస్ట్ సాజిద్ ఖాన్.
విత్తా కా ఉత్తర్ సోలో హోస్ట్ క్విజ్ షో.
2021 ladies versus gentleman సహ హోస్ట్ జెనీలియా.